నెల్లూరు నగరంలోని స్థానిక కరెంట్ ఆఫీస్ సెంటర్ రైల్వే గేటు రోడ్డులో టీడీపీ నాయకులు మాతంగి కృష్ణ, చైతన్యలు నూతనంగా ఏర్పాటు చేసిన చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురువారం ప్రారంభించారు. అలాగే ప్రారంభ కార్యక్రమానికి కార్పొరేటర్ బద్దెపూడి గిరి, టీడీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు కాకి ప్రసాదు, టీడీపీ జిల్లా media coordinator Jaladanki Sudhakar, S C S T B C minority welfare association నేతలు డేగా రాఘవేంద్ర, విజయ్ కుమార్, సాబీర్ ఖాన్, శేషు యాదవ్, శేఖర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీలో పనిచేస్తూనే అనేక సమస్యలపై పనిచేస్తున్న మాతంగి కృష్ణ నూతనంగా ప్రారంభించిన చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ మంచిగా అభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బంధుమిత్రులు పాల్గొన్నారు.
ఈరోజు చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ ఆఫీసు ఓపెనింగ్కి నన్ను పిలిచేటువంటి మాతా కృష్ణ గారికి అలాగే చైతన్య గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాబోయే కాలానికి భూమి ఎంతో అవసరం ప్రతి ఒక్కరికి. అది దాన్ని ఉద్దేశించి ఒక లేఅవుట్ తీసుకొని దాన్ని డెవలప్ చేసి ప్రజలకి అందుబాటులోకి అన్నం అందుబాటులోకి తీసుకొచ్చి ధరలు తక్కువ రేట్లో మనకి అన్ని విధాల సౌకర్యాలు కల్పించి తీసుకురావాలనే ఉద్దేశంతో చైతన్య డెవలపర్స్, అలాగే పేదలు మధ్యతరగతి వారు ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా, లోన్లు కావాలన్నా, ఏదైనా కావాలంటే ఫైనాన్స్ కూడా ఏర్పాటు చేయటం చాలా శుభపరిణామం. మీకు ఇలాగే జనాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ చైనా చైతన్య డెవలపర్స్ మరింత అభివృద్ధి చెంది మరొక రెండు మూడు లేఅవుట్లు తీసుకొని మా విజయ పదంలో ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క దసరా పండుగ శుభదినాన ఈరోజు చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ సంస్థను మాతంగి కృష్ణ గారు, అదేవిధంగా మాతంగి చైతన్య ఆధ్వర్యంలో ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు ఈరోజు ఇక్కడ ఘనంగా దీన్ని ఆరంభించడం, దీని యొక్క ఎదుగుదలకు వారి యొక్క చేతుల మీద జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కృష్ణ మాతంగి కృష్ణ అనే మన సోదరుడు గతంలో కూడా ఎందరో వ్యక్తులకు సహాయ సహకారాలు అందించి ఈరోజు అభ్యుదయ అందరి అభ్యుదయత కోసం, అదేవిధంగా సమాజంలో పది మందికి ఏ ఫైనాన్స్ ద్వారా సహకరించాలనే ఉద్దేశం మీదట ఈరోజు ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలోనూ, అదేవిధంగా హోమ్ లోన్స్ కానీ అన్ని రకాలైన రిజిస్ట్రేషన్స్, పలు రకాలైనటువంటి ఫైనాన్స్ సంస్థలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మీ యొక్క ఎదుగుదలకు ముందుకు సాగాలని కోరుకుంటూ ఉన్నాను.
రోజు విజయదశమి, విజయదశమి విజయానికి సూచన. సో ఈ చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ దీన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా. మరి మా బావగారు మాతంగి కృష్ణ గారు గతంలో ఎన్నో సామాజిక సేవలు చేశారు. అదేవిధంగా ఈ ఫైనాన్స్ లో కూడా ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉంది. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఇటు రాజకీయ రంగంలోను అలాగే ఇటు ఫైనాన్స్ అండ్ డెవలపర్స్ డెవలప్మెంట్లోను అన్నిట్లో కూడా రాణించడానికి ఈరోజు ఈ శుభదినాన ఈ యొక్క కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా, ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇది దినదినాభివృద్ధి చెందుతూ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగి ఒక మంచి ఆ ఫైనాన్స్ డెవలప్ డెవలపర్స్గా ఎదగాలని నేను కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అంతేకాదు, దీని ద్వారా ఎంతోమంది పేదలకు సహాయ సహకారాలు అందుతున్నాయి. ఎంతోమంది ఇటు ఆ పోలీస్ స్టేషన్లో కానీ ఇటు రెవెన్యూ రంగంలో కానీ ఏ సమస్య వచ్చినా ఈరోజు బుజబుజ నెల్లూరు ఆ ప్రాంతంలో మరి మాతంగి కృష్ణ గారు అందుబాటులో ఉంటూ ప్రజలకు సర్వీస్ అందిస్తున్నారు. ఈ సర్వీస్తో పాటు వీరి యొక్క ఫైనాన్స్ డెవలపర్స్ బాగా ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటూ మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దీని యొక్క అభివృద్ధికి, దీని యొక్క ఉన్నతమైన స్థాయికి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చి ఈరోజు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం ఆయన చేతుల మీద చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది కూడా మరి శ్రీధరన్న చాలా ఆఫీసులు కానీ ఎన్ని కూడా ఓపెనింగ్ చేసి అందరూ కూడా బాగా అభివృద్ధి చెందుతున్నారు. ఈరోజు కూడా విజయదశమి రోజు నేను కూడా నేను నా కుమారుడు మాతంగి చైతన్య ఇద్దరు కలిసి చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ మరి ఈరోజు కూడా ఆఫీస్ ప్రారంభించడం. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి అందరూ కూడా ప్రముఖులు ముఖ్య అతిథులుగా చాలామంది ఇటు పార్టీ పరంగా కావచ్చు, నాయకులు కావచ్చు, ఇటు నా ఫ్రెండ్స్ కావచ్చు, ఇటు బిజినెస్ పరంగా కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన అందరికి కూడాను నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు అందరూ కూడా ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు పట్టణంలో మా సోదరుడు మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో చైతన్య డెవలపర్స్ అండ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లాగా ఒక లేఅవుట్లు వేయడం కానీ అవి ప్రారంభించడం జరిగింది. అది కూడా గౌరవ శాసనసభ్యులు మరి రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు దీన్ని కూడా ప్రారంభించడం జరిగింది. అయితే మరి ముఖ్యంగా మనం కృష్ణాని గురించి చెప్పుకోవాలంటే ఈ ఇది ప్రారంభించడమే కాకుండా అంతకు ముందు నుంచి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరైనా తన వంతుగా సహాయ సహకారాలు అటు పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఈ విధంగా కూడా ప్రజలతో చాలా అన్యోన్యంగా ఉంటూ సత్సంబ సత్సంబంధాలు కలిగిన వ్యక్తి. దానివల్ల ఇంకొకటి కూడా ఏంటంటే ఇక్కడికి చాలామంది ఈరోజు మేము చూసాము, అనేక మంది ప్రముఖులందరూ కూడా వచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చైతన్య డెవలపర్స్ అయితే చాలా అంటే మామూలుగా మధ్య తరగతుడు కాకుండా పేదవాడు కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితిలో ఆ ఉన్నటువంటి లేఅవుట్లో ఫ్లాట్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి మరలా ఫైనాన్స్ సౌకర్యం కూడా కల్పించే అవకాశాలు కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. చాలా నమ్మకమైన సంస్థ కూడా. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆదరించండి. విజయదశమి సందర్భంగా ఈరోజు దీన్ని ప్రారంభించడం జరిగింది. విజయదశమి అంటే ఇది తప్పకుండా విజయం చేకూరుస్తుందని దేవుడు ఈ యొక్క చైతన్య డెవలపర్స్ని అంచెలంచెలుగా అభివృద్ధి చెందే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.